ఇది వరదలు వచ్చిన తర్వాత ఇలాగా నీళ్ళు ఇంకా అరటి తోట ఏమోను ఇగో ఇలా ఎండిపోయింది. ఇగో నీరు ఇంకా ఇంకా లేదు, అలాగే ఉంది. ఇంగో ఈ టైపులో అంతా ఈ పాక మొత్తం మునిగిపోయింది. ఇగో అగో అరటి తోట మొత్తం పడిపోయింది వర్షాలకి, వరదలకి. ఇది మొత్తము అరటి తోటే, ఈ కింద వరకు వచ్చేది. పాక మునిగిపోయి అరటి తోట అంతా కూడా పడిపోయింది అనమాట. ఇలా ఇంకా భూమిలోకి నీరు వెళ్ళలేదు ఇన్ని రోజులైనా కూడా. చూడండి ఎంత నష్టం పంటకి. ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు, ఆ షెడ్ దగ్గర దగ్గర వరకు అరటి తోట అదంతా మునిగిపోయింది. వరదంటే వర్షం రాదు ఆ టైంలో, ఉట్టినే నీళ్ళు వచ్చేస్తాయట. బోరు అంతా కూడా నీళ్ళల్లో ఉండిపోయింది. అదిగో ఇందులో పాములు ఫుల్ ఉంటాయి. ఆ ఎదురుగా కనిపిస్తున్న ఆ కర్రలు ఎత్తుగా ఉన్న దేవోను పూర్వము చాలా పెద్ద ఇల్లు ఉండేది. ఆ ఇల్లు పాతగైపోయి వర్షాలకి వీటికి కారణాలతోటి కొన్ని కారణాలతో పడిపోతూ వచ్చింది. ఆఖరికి ఒక రూమ్ లాగా మిగిలిందనమాట.
ఈ కనిపిస్తున్న గుడి చాలా పురాతన కాలం నాటిది. జగన్నాథ స్వామి గుడి ఇది. అంతా ప్రతి సంవత్సరం కూడా చక్కగా వాటికి రంగులు వేసి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ భక్తులందరూ. ఈ ఊరు చాలా అందంగా ఉంటుంది. ఈ వరదలు వచ్చిన దగ్గర నుంచి చాలా ప్రజలు ఇబ్బంది పడ్డారు పాపం. చక్కటి పొలాలు, తోటలతో, పక్షులతో, తాటి చెట్లతో అన్ని రకాల పంటలు వేస్తూ ఉంటారు. కానీ ఈ వరదలకి ఈ అరటి తోటలు ఇవన్నీ కూడా చాలా దెబ్బతిన్నాయి. ఇంకా ఇప్పటికీ కూడా ఆ నీరు భూమిలోకి ఇంకలేదు. కొన్ని స్థలాల్లో అలాగే లోతు ప్రాంతాల్లో అలాగే ఉండిపోయింది. ఇది ఇది మా ఊరి కథ.